Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. ప్రపంచవ్యాప్తంగా జనరేషన్ జెడ్ అంటే 12 నుంచి 28 వయసు ఉన్న వాళ్ళు ఇళ్లలో బాగా అసంతృప్తి పెరిగిపోతుందంటండి. మధ్య వయసు వారి కంటే ఎక్కువగా నిరాశ, ఆందోళన అనుభవిస్తున్నారు ఇటీవల నిర్వహించిన అధ్యయనాలు వెల్లడించాయి. గతంలో మధ్య వయసు సంక్షోభం అనే భావన బలంగా ఉండేది. కానీ ఇప్పుడు జెన్ జెడ్ యువతరం తమ యవ్వనంలోనే తీవ్రమైన మానసిక ఒత్తిడి ఎదుర్కొంటున్నారట. స్కీ స్లోప్ మోడల్తో ఈ పరిస్థితిని పోల్చుతున్నారు. అంటే గత తరాలో యవ్వనంలో ఉత్సాహంగా ఉండి మధ్య వయసులో నిరాశకు లోనయ్యేవారు. కానీ ఈ జెన్ జెడ్ యువత మాత్రం యవ్వనంలోనే తీవ్రమైన ఒత్తిడిని అనుభవిస్తున్నారంట. వయసు పెరిగే కొద్దీ ఈ పరిస్థితి కాస్త మెరుగుపడే అవకాశం ఉందని పరిశోధకులు అంచనా వేస్తున్నారు. అమెరికాలోని సిడిసి గణాంకాలు కూడా ఈ మార్పును స్పష్టం చేస్తున్నాయి. 1993లో యువకుల్లో కేవలం 2.5% మందికి మాత్రమే మానసిక ఆరోగ్య సమస్యలు ఉండగా 2023 నాటికి అది 6.6కు చేరింది. అదే సమయంలో యువతుల్లో ఈ శాతం 3.2 నుంచి 9.3కు చేరింది. 2023లో గ్యాలప్ నిర్వహించిన ఒక సర్వేలో కేవలం 15% మంది ఈ జెన్ జెడ్ యువత మాత్రమే మానసిక ఆరోగ్యం అత్యుత్తమంగా ఉందని చెప్పారు. దీనికి ప్రధాన కారణాలుగా నిపుణులు ఏం చెప్తున్నారంటే, జెన్ జెడ్ యువత సోషల్ మీడియా యుగంలో పుట్టి పెరిగిన తొలితరం. ఇక్కడ నిరంతరం ఇతరులతో పోల్చుకోవటం, ఆన్లైన్ ట్రోలింగ్, సైబర్ బుల్లింగ్ వంటి వారి మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. కరోనా లాక్డౌన్ వల్ల ఈ తరం తమ కీలకమైన అభివృద్ధి దశలను కోల్పోయారు. పాఠశాలలకు, స్కూల్స్కు దూరంగా ఉండటం, సామాజిక పరిచయాలు తగ్గిపోవటం, ఒంటరితనం, ఆందోళన పెరిగాయి. వ్యక్తిగత అప్పులు, ఉద్యోగ భద్రత లేకపోవటం వంటి ఆర్థిక సమస్యలు కూడా వారి నిరాశను పెంచుతున్నాయి అని పరిశోధకుడు అలెక్స్ బ్రైసన్ ప్రకారం స్క్రీన్ వాడకం మానసిక ఆరోగ్య సమస్యలు కేవలం సంబంధం మాత్రమే కాదు, కొంతవరకు కారణం కూడా. మరో పరిశోధకుడు డేవిడ్ జీ బ్లాంచర్ ఈ పరిస్థితిని ప్రపంచవ్యాప్త సంక్షోభంగా అభివర్ణించారు. పాఠశాలలో ఫోన్లు నిషేధించడం, వ్యక్తిగత సామాజిక సంబంధాలను పెంచుకోవటం వంటి చర్యలు తీసుకోవటం అవసరమని ఆయన సూచించారు. జనరేషన్ జెడ్ అంటే 1997 నుంచి 2012 మధ్య జన్మించిన యువత. వీరు సాంకేతికంగా చాలా తెలివైన వారైనా అధిక స్క్రీన్ టైం కారణంగా వారి సామాజిక జీవనం, అలవాట్లు, మానసిక ఆరోగ్యం ప్రతికూల ప్రభావాలు పడుతున్నాయి. మొత్తంగా జెన్ జెడ్ యువత ఆనందాన్ని కనుగోవటంలో గతరాల కంటే ఎక్కువ కష్టాలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను గుర్తించి వారి మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వటంలో సమాజంలో అందరి బాధ్యత.